అనగనగా ఓ అడవిలో పెద్దపులి. దానికి సహాయకురాలిగా తోడేలు ఉండేది. పెద్దపులి వేటాడి తినగా మిగిలిన మాంసాన్ని తింటూ తోడేలు బతికేది. ఒకసారి సింహంతో పోరులో పెద్దపులికి బాగా గాయాలయ్యాయి. దాంతో వేటకు వెళ్ళలేకపోయింది. తన దగ్గరికే ఏదైనా జంతువును తీసుకురమ్మని తోడేలును పురమాయించింది. కాస్త ముందుకు వెళ్ళాక తోడేలుకు ఓ గాడిద కనిపించింది. దాన్ని చూడగానే, ఓ గాడిదా! నువ్వు మనుషుల దగ్గర కష్టపడింది చాలు. నా మాట విని మా యజమాని దగ్గరకు వచ్చేయ్. నీకు రోజూ మంచి ఆహారం దొరుకుతుంది అని చెప్పింది. ఆ మాటలు విని గాడిద తోడేలుతోపాటు పెద్దపులి గుహలోకి వెళ్ళింది. వెంటనే పెద్దపులి దాని మీద దాడి చేయబోయింది. కానీ గాడిద తప్పించుకుని గుహ బయటకు వచ్చింది. గుహలో చీకటిగా ఉండటం వల్ల అది పెద్దపులిని గుర్తించలేకపోయింది. తోడేలు మళ్లీ గాడిద దగ్గరకు వచ్చింది. ఏదో మాటల్లో పెట్టి అది పెద్దపులిని గుర్తుపట్టలేదని తెలుసుకుంది. ఆ గుహలో ఉన్నది మా యజమాని. నిన్ను సరదాగా కౌగిలించుకుని అభినందిద్దామనుకుంది. కానీ నువ్వేమో ఇలా పారిపోయి వచ్చావు అని చెప్పింది. నిజమా? అంటూ మళ్లీ దాని మాటలు నమ్మిన గాడిద గుహలోకి వెళ్లి పెద్దపులికి బలైంది. ఎప్పుడూ పెద్దపులి తినగా మిగిలిన మాంసాన్ని తిని కడుపు నింపుకునే తోడేలుకు ఈసారి గాడిద మెదడు తినాలన్న కోరిక కలిగింది. అందుకే, పులి రాజా! మీరు వేటాడి అలసిపోయారు. అలా వెళ్లి స్నానం చేసి వచ్చి దీన్ని తినండి అంది. పెద్దపులి వచ్చేలోపల తోడేలు గాడిద మెదడును తినేసింది. కాసేపటి తర్వాత పెద్దపులి వచ్చి, అదేంటి? ఈ గాడిదకు మెదడు లేదేంటి? ఎవరు తిన్నారు? అని అడిగింది. ఈ గాడిదకు అసలు మెదడు లేదు పులిరాజా! ఉంటే రెండోసారి కూడా ఈ గుహలోకి వచ్చేదా? అంది తోడేలు. ఆ మాటా నిజమేలే అనుకున్న పెద్దపులి తాను తినగలిగేంత తిని, మిగతాది తోడేలుకు వదిలేసింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి. కథ ఎలా అనిపించిందో comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం లక్ష్మీ టూన్స్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.